ఓం నమో వెంకటేశాయ. ఈరోజు అనగా పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు తిరుమలలో కొనసాగుతున్నటువంటి భక్తుల రద్దీ, అలాగే నిన్న శ్రీవారిని దర్శించుకున్నటువంటి డెబ్బై ఐదు వేల తొమ్మిది వందల ముప్పై ఒక్క మంది భక్తులు, నిన్న తలనీలాలు సమర్పించినటువంటి భక్తులు ఇరవై ఐదు వేల ఏడు వందల పదిహేడు మంది భక్తులు. అలాగే శ్రీవారి హుండీ ఆదాయం నిన్న మూడు పాయింట్ నాలుగు సున్నా కోట్లు. రేపటి సర్వదర్శనానికి సంబంధించి స్లాటెడ్ సర్వదర్శనం టోకెన్ల జారీ రద్దు, బాగా గుర్తుంచుకోండి. రేపు అనగా ఇరవై తేదీ తిరు తిరుపతిలో ఇచ్చేటటువంటి నిత్యం ఇచ్చేటటువంటి మూడు ప్రదేశాలు ఏవైతే ఉన్నాయో విష్ణు నివాసము, అలాగే శ్రీనివాసం, భూదేవి కాంప్లెక్స్లలో మామూలుగా SSD టోకన్లు ముందుగానే ఇచ్చేటటువంటి ఏవైతే టోకన్లు ఉన్నాయో అవి రేపు రద్దు, అవి ఇవ్వరు, అవి గుర్తుంచుకోవాలి భక్తాదులు. రేపు సర్వదర్శనం మాత్రమే శ్రీవారి భక్తులకు అనుమతి, ఇది బాగా గుర్తుంచుకోవాల్సినటువంటి విషయము. కేవలం సర్వదర్శనంలో మాత్రమే ఎటువంటి SSD టోకన్లు అనేవి ఇవ్వరు. అలాగే రేపటికి ఆఫ్లైన్లో శ్రీవాణి ట్రస్ట్ టికెట్లు కూడా రద్దు చేయడం జరిగింది. అలాగే రేపు ప్రోటోకాల్ ప్రముఖులకు మినహా సిఫార్సు లేఖలపై విఐపి బ్రేక్ దర్శనం కూడా రద్దు. ఇవాళ ఎలాంటి సిఫార్సు లేఖలు స్వీకరించబడవు, ఎందుకంటే రేపు అనగా ఇరవై తేదీ ప్రోటోకాల్ ప్రముఖులకు తప్పించి సిఫార్సు లేఖలపై ఎవరైతే వస్తారో అటువంటి విఐపి బ్రేక్ దర్శనాలకు కేటాయింపు లేదు. కాబట్టి ఈ విషయాలు భక్తాదులందరూ కూడా దృష్టిలో ఉంచుకోవాలి. అలాగే పది ఒకటి రెండు వేల ఇరవై ఐదు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఉత్తర ద్వార దర్శనం ఏదైతే ఉందో అవి ఈరోజు అనగా పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు రాత్రి పన్నెండు గంటలతో ఉత్తర ద్వార దర్శనం ముగియనుంది. ఆ తర్వాత అంతా కూడా సాధారణమైనటువంటి దర్శనాలే ఉంటాయి. రేపు ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు SSD టోకన్లు ఉండవు. ఇరవై ఒకటో తేదీకి సంబంధించి రేపు అర్ధరాత్రి దాటిన తర్వాత తెల్లవారుజామున రెండు గంటలకు అనగా తెల్లవారితే ఇరవై ఒకటవ తేదీ తెల్లవారుతుందనగా ఇరవై ఒకటవ తేదీకి SSD టోకన్లు నిత్యం ఇచ్చేటటువంటి మూడు ప్రదేశాలలో రెండు గంటల నుంచి ఇస్తారు. ఈ విషయాన్ని భక్తాదులు గుర్తుంచుకోవాలి.
అలాగే ఈరోజు అనగా పంతొమ్మిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు SSD టోకన్లు కలిగినటువంటి శ్రీవారి భక్తులకి సుమారుగా మూడు నుంచి ఐదు గంటల సమయం తీసుకుంది. మూడు వందల రూపాయల ప్రత్యేక ప్రవేశ దర్శనం కలిగినటువంటి వారికి మూడు నుంచి నాలుగు గంటల సమయం తీసుకుంది. అలాగే మొదటి గడప ఆర్జిత సేవలు ఏప్రిల్ నెలకు సంబంధించి మొదటి గడప ఆర్జిత సేవలు ఏవైతే ఉన్నాయో సుప్రభాతం, ఊంజల్ సేవ ఇలాంటివన్నీ నిన్న అనగా పద్దెనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల నుంచి లక్కీ డిప్ కౌంటర్ ప్రారంభమైంది ఆన్లైన్లో. ఇది రేపటి దాకా అంటే ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఐదు ఉదయం పది గంటల దాకా ఈ లక్కీ డిప్ ఓపెన్లోనే ఉంటుంది. కాబట్టి భక్తాదులు ఈ అవకాశం సద్వినియోగం చేసుకోగలరు. ఈ వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ.